ప్రముఖ anchor pradeep న్యూ ఇయర్ వేడుకల్లో మద్యం సేవించి పోలీసులు నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ విషయం తెలిసిందే. అయితే ఈ విషయం కాస్త తెలుసుకున్న తన తల్లి తీవ్ర మనస్తాపానికి గురైందట. టీవీ రంగానికి రాకముందు ప్రదీప్కు మద్యం అలవాటు ఉండేది కాదని, ఎప్పుడైతే బుల్లితెరపై అడుగుపెట్టాడో అప్పటి నుంచి pradeep కొంచెం కొంచెంగా మద్యం సేవించడం మొదలుపెట్టాడని తన సన్నిహితులతో చెప్పిందట. ఆ విషయం గమనించిన తాను మద్యం మహమ్మారిని వదిలిపెట్టమని ఎన్నోసార్లు మొరపెట్టుకున్నానని, అయినా నన్ను లెక్క చేయకుండా మద్యం సేవిస్తూనే ఉన్నాడని కన్నీరు మున్నీరైందట. అయితే బుల్లితెరపై తనదైన శైలిలో రాణిస్తున్న pradeep ఇలా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడడంతో తన కుటుంబ సభ్యుల్లో అలజడి నెలకొనడం సహజమే. అంతేగాక ప్రదీప్పై తన తల్లి తీవ్ర ఆగ్రహంతో ఉందట. pradeep ఈ కేసు నుంచి వీలైనంత త్వరగా బయటపడి మద్యం మహమ్మారి నుండి దూరమైతే బాగుంటుందని pradeep అభిమానులు, టీవీ ప్రముఖులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. అంతే కదండి, ఏ తల్లైనా తన కొడుకు మీద ఇలాంటి కేసులు పడితే ఆ తల్లి ఎంత ఆవేదన చెందుతుందో. pradeep తల్లిగారి ఆవేదన నిజమని మీరు భావిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.